హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఏం చేస్తున్నారు, బాగున్నారా? మార్నింగ్ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అదేంటో మీరు గెస్ చేయండి, నేను ఈవినింగ్ చెప్తాను మీకు అని చెప్పాను కదా. చాలామంది కామెంట్స్ చేశారండి, అది ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఎవరెవరు కామెంట్స్ చేశారో మీకు ఒకసారి చదివి వినిపిస్తా. స్పెట్స్ పెట్టుకుంటానండి, స్పెట్స్ లేకపోతే అస్సలు ఏం కనిపించదు అనమాట. ఫస్ట్ కామెంట్ ఇక్కడ కనిపించేది మాధవి సూపర్ అని పెట్టారు, సూపర్ సిస్టర్ అని. అవును సిస్టర్ చాలా బాగుంటుంది. తర్వాత సుధాకర్ రెడ్డి గారు సూపర్ అని పెట్టి అని పెట్టారు. అవునండి చాలా బాగుంటుంది. తర్వాత మా ఫ్రెండ్ టీచర్ గారు పెట్టారనమాట, వావ్ సూపర్ టీచర్ గారు అని పెట్టారు. టీచర్ గారు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చెప్తాను, కాల్ చేయండి నాకు, చెప్తాను ఎలా చేయాలో. తర్వాత పద్మజారెడ్డి గారు పెట్టారు ఉసిరికాయ జామ్ అని పెట్టారు. అవునండి <laughs> ఉసిరికాయ జామే. తర్వాత సిహెచ్ ఫ్యామిలీ సిస్టర్ అనమాట, సూపర్ అక్క అని చెప్పేసి సింబల్స్ ఇచ్చేసారనమాట. అవునన్నా చాలా బాగుంటుంది. తర్వాత సన్షైన్ సూపర్ అమ్మ అని చెప్పేసి ఇలా పెట్టారు. అవునన్నా చాలా బాగుంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది. తర్వాత దీపు సూపర్ అని కామెంట్ చేశారు. తర్వాత కామెంట్ సూపర్ అని సింబల్స్ ఇచ్చేశారు ప్రేమ గారు. ప్రేమ గారు సూపర్గానే ఉంటుందండి. ఎలా ఉన్నారు మీరు? ఫీవర్ తగ్గిందా? రెస్ట్ తీసుకోండి, లైవ్లు అవి చేయకండి అండి, వీడియోస్ ఆపేయండి ఒక టూ డేస్, ఏమవుతుంది. ఫస్ట్ మన హెల్త్ తర్వాతే మన వీడియోస్ కానీ ఇంకా ఏదైనా కూడా రెస్ట్ తీసుకోండి ఎక్కువ. తర్వాత ప్రేమ గారే మళ్ళీ కామెంట్ చేశారు మంచూరియా సిస్టర్ అని. <laughs> సిస్టర్ మంచూరియా కాదు, ఉసిరికాయలు షుగర్ వేసి చేస్తారనమాట జాము, చాలా బాగుంటుంది. తర్వాత వాసవ్యారెడ్డి కామెంట్ చేశారు జామ్ లాట్స్ ఆఫ్ లవ్ అక్క అని. అవునాన్న చాలా బాగుంటుంది, అక్క నీకోసమే చేసి తీసుకొచ్చింది. మా ఫ్రెండ్ అండి శివగంగా పార్వతి, తను చేసి తీసుకొచ్చింది అనమాట. నీ తరఫున నేను కూడా thanks చెప్తాను అక్కకి, ఓకేనా. తర్వాత భాగ్య ఉసిరికాయ జామ్ అని చెప్పేసి కామెంట్ చేశారండి. ఫస్ట్ కామెంట్ తనే చేశారనమాట. భాగ్య అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే. తర్వాత హాయ్ సిస్టర్ గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్పేసి ప్రేమ గారు సింబల్స్ ఇచ్చారు. Hi sister good evening. తర్వాత పద్దు కామెంట్ చేశారు సూపర్ ఆంటీ అని. Thank you రా పద్దు, ఏం చేస్తున్నావు బుడి తల్లి? తర్వాత అమరవాణి బత్తుల అక్క ఉసిరికాయ జామ్. అవునమ్మా ఉసిరికాయ జామే. తర్వాత మా రమేష్ అన్నయ్య ఉసిరికాయ పచ్చడి చెల్లెమ్మ అని చెప్పేసి సింబల్ ఇచ్చారు. అన్నయ్య కాదు ఉసిరికాయ జాము చాలా బాగుంటుంది, మీ మేనగోళ్ళ కోసం అనమాట, మా ఫ్రెండ్ చేసి పంపించింది. అన్నయ్య ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను.
మా ఫ్రెండు నాటు ఉసిరికాయ జామ్ అని చెప్పేసి నాకు కామెంట్ పెట్టిందంట అన్నయ్య. అయితే అది మీ మీ ఛానల్లోకి సెండ్ అయిపోయింది. మీ ఛానల్ నేను చూసేటప్పుడు ఆఫ్టర్నూన్ నాకు మా సిస్టర్, తన సిస్టర్ అలాగా చూసుకుంటానమాట. తన కామెంట్ శివగంగ పార్వతిది మీ ఛానల్లో నాకు కనిపించింది. నేను చూసి బాగా నవ్వుకున్నాను అనమాట. దానికి మీరు రిప్లై కూడా ఇచ్చారు. అది తనకి షేర్ చేశాను. షేర్ చేస్తే తను నిద్రమత్తులో చూసుకుని, అమ్మో ఏంటి ఇలా వెళ్ళిపోయింది, వాళ్ళేమో పుదీనా గురించి, మీరేమో పుదీనా గురించి చెప్పారు వదిన మీరు. అయితే తను ఉసిరికాయ గురించి కామెంట్ చేసేటప్పటికి తను షాక్ అయిందనమాట. షాక్ అయ్యి ఆ కామెంట్ డిలీట్ చేసిందంట. ఇప్పుడే నాకు కాల్ చేసి చెప్తుందనమాట, అలా వెళ్ళిపోయింది నీకు సెండ్ చేస్తే అక్క అలా ఎలా వెళ్ళిపోయింది అని చెప్పేసి తను అంటుంది. మనం ఒక ఛానల్లో కామెంట్ పెడితే అది వేరే ఛానల్ కూడా అలాగే వెళ్ళిపోతుంది. మరి ఏంటో అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలుసా అలా ఎందుకు వెళ్తుందో ఏంటో తెలియదండి. యూట్యూబ్ అలా వెళ్ళిపోతుంది ఒక్కోసారి. నాకు కూడా ఇలా ఒకసారి జరిగిందనమాట. అని అదనమాట సంగతి. తను నాకు సెండ్ చేసింది మీకు వచ్చేసింది అనమాట కామెంట్. తర్వాత లలిత గారు ఊరిస్తూ ఉన్నారండి అని చెప్పేసి అంటున్నారనమాట. అవునా అండి, నేను ఉదయం నుంచి అదే అనుకుంటున్నాను, ఊరిస్తున్నానేమో అందరినీ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నానన్నమాట. మళ్ళీ లలిత గారే సెకండ్ కామెంట్ కూడా ఏం చేశారంటే, అసలే లైట్ ఫీవర్ అండి అని చెప్పేసి నవ్వుతున్నారు. అవునండి, ఫీవర్ వచ్చిందా, అయ్యో ట్యాబ్లెట్స్ వేసుకోండి, నెగ్లెక్ట్ చేయకండి, ఇప్పుడు ఫీవర్స్ మంచివి కాదు, డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మంచి మెడిసిన్ తీసుకోండి, ఓకేనా అండి. తర్వాత ఫస్ట్ కామెంట్ నాదే ఆంటీ అని చెప్పేసి భాగ్య అంటుంది. అవునా, ఫస్ట్ కామెంట్ నీదే చూశాను. ఇవే ఇంకా కామెంట్స్ నాకు వచ్చినాయండి ఈవినింగ్ వరకు నేను ఈ వీడియో చేసేటప్పటికి. అయితే నేను జ్యోతమ్మ నువ్వు గెస్ట్ చేస్తావు అనుకున్నాను రా నేను, ఎందుకంటే నువ్వు ఒకసారి చిన్న ఉసిరికాయలతో ఒక రెసిపీ చేసి చూపించావు అనమాట. నేను అప్పుడు చెప్పాను, నీకు కామెంట్ చేశాను, చిన్న ఉసిరికాయలతో జామ్ చేస్తారు జ్యోతమ్మ ఒకసారి ట్రై చెయ్యి అని చెప్పేసి అని చెప్పి అన్నాను. తర్వాత అనురాధ గారు మీరు కూడా గెస్ట్ చేస్తారనుకున్నానండి నేను. తర్వాత ఇంకొకరు ఉన్నారండి, ఆ సిస్టర్ కూడా తన ఛానల్లో ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశారు ఉసిరికాయలతో. బాగా చెట్టు నిండా ఉసిరికాయలు ఉన్నాయన్నమాట. తనకి నేను కామెంట్ కూడా పెట్టాను నాకు కావాలి అని చెప్పేసి. అయితే తను కూడా గెస్ట్ చేస్తుంది అనుకున్నాను, నాకు పేరు గుర్తు రావట్లేదండి. ఇంకా ఇదేనండి వీడియో. అది ఉసిరికాయ జామ్ అండి, చాలా బాగుంటుంది. ఫీవర్గా ఉన్నప్పుడు, జలుబు దగ్గు అలా వచ్చినప్పుడు కొంచెం నాలుగు కాయలు అలా తీసుకుని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. మనం నాలుగు కాయలు తిందామని అనుకుంటాం కానీ ఈజీగా పది కాయలు తినేస్తామన్నమాట, అంత టేస్ట్ బాగుంటుంది. అయితే మా ఫ్రెండ్ శివగంగ పార్వతి చేసిన జాము సగం తినేసాను, ఇంకా సగం ఉందనమాట. అయితే అది కూడా తినేస్తానండి, మా పాప కోసం చేసి పంపించింది కదా, అయినా నేను తన కోసం ఉంచట్లేదు, నేను తినేస్తున్నాను. ఎందుకు ఉంచట్లేదండి, భలేవారు శిల్ప గారు, మీ పాప కోసం అని చేసి పంపిస్తే మీరు తినేస్తున్నారా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు.
అవునండి, మా అమ్మ చేస్తుందనమాట ఇప్పుడు. అయితే తను కొంచెం సీసా చేస్తుందిలేండి. అది అమ్మ వచ్చేటప్పుడు తీసుకొస్తుంది కదా, అది ఉంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడు మా ఫ్రెండ్ చేసింది నేను తినేస్తున్నాను అనమాట. ఎందుకంటే నోరూరుతూ ఉంటుందండి, దాన్ని చూస్తా మనం ఎలా ఉంటాం, ఇలా చూస్తూ ఉండాలి దాని వైపు. అలా చూడటం నా వల్ల కాదు, వేసేయాలి పొట్టలో. అదనమాట సంగతి. మా పాప కోసం అండి అది జాము తను ప్రేమతో చేసి పంపించింది. Sivaganga Parvathi, thank you so much బంగారం. గుర్తుపెట్టుకొని ఎప్పుడో ఒకసారి అడిగింది కదా, టాపిక్లో వచ్చింది మన అందరం కూర్చున్నప్పుడు, గుర్తుపెట్టుకొని చేసి జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టక్క అని చెప్పినందుకు thank you so much బంగారం. అదేంటి సంగతి. అయితే ఈ చిన్న ఉసిరికాయలతో చేస్తారండి. ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు వస్తుంది. ఉసిరికాయలు దొరికితే మాత్రం కంపల్సరీ డెఫినెట్గా చేసుకోండి. ఎందుకంటే బయట దొరికే జాముల కన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. ఈక్వల్ టు కిసాన్ జాము టేస్ట్ ఉంటుందండి. పైన కాయలు కాయలు మనం తినేసినా కూడా లాస్ట్కి జ్యూస్ మిగులుతుంది అనమాట. ఆ జ్యూస్ మనం బ్రెడ్ మీద చక్కగా అప్లై చేసుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది. మంచి హెల్దీ అనమాట, సి విటమిన్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాకు కనుక కాయలు కనుక దొరికితే మాత్రం నేను డెఫినెట్గా ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఓకేనా మరి? ఇంకా అందరూ ఏం చేస్తున్నారు? ఈవినింగ్ పనులన్నీ స్టార్ట్ చేసేసారా? ఓకేనా మరి? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూసి అలా వెళ్ళిపోకండి. మన ఎస్ఎస్వి Harivillu ఫ్యామిలీలో నుంచి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకేనా మరి? బాయ్ బాయ్. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.